ధైరాయిడ్ ఉన్న వాళ్ళు గ్రౌండ్ నట్ తీసుకోవచ్చా లేదా? అదే అండి, పల్లీలు తీసుకోవచ్చా లేదా? ఎందుకంటే చాలామంది పల్లీలు తీసుకోవడం వల్ల ఈ ధైరాయిడ్ పెరుగుతుంది అనుకుంటారు కదా! ఆ డౌట్ ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అయితే ఈ పల్లీలలో ఏంటంటే గాయిట్రోజన్స్ అని ఉంటాయన్నమాట. అవేం చేస్తాయి? ఈ ధైరాయిడ్ పనితీరును అనేది కొంచెం తగ్గిస్తాయి అన్నమాట. బట్ దీంట్లో చాలా తక్కువ మోతాదులో ఉంటాయి. మనం క్యాబేజ్, క్యాలీఫ్లవర్, బ్రోకోలీ దీంతో కంపేర్ చేసుకుంటే దీంట్లో చాలా తక్కువ మోతాదులో ఉంటాయి. సో మీరు ఈ పల్లీలు ఎక్కువ మోతాదులో కాకుండా తక్కువ మోతాదులో రెగ్యులర్ గా కూడా తీసుకోవచ్చు. దాంతో ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ అదే కాకుండా రోస్ట్ చేస్తే ఏంటంటే, అంటే ఏంచితే ఏంటంటే దీంట్లో ఉన్న గాయిట్రోజన్స్ కూడా వెళ్ళిపోతాయి. అప్పుడు హ్యాపీగా తీసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో మంచి ప్రోటీన్ ఉంటుంది, హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయి, అండ్ అదే కాకుండా న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. సో ఈ ధైరాయిడ్ ఉన్న వాళ్ళు ఈ పల్లీలు గ్రౌండ్ నట్ అనేది తప్పకుండా తీసుకోండి. దీనివల్ల ధైరాయిడ్ పెరుగుతుందని అవాయిడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. అర్థమైంది కదా? మరీ ఎక్కువ మోతాదులో కాకుండా మోడరేట్ అమౌంట్ లో తీసుకోవచ్చు. మరి మీరు మీ డైట్ లో తీసుకుంటున్నారా లేదా కింద కామెంట్ లో చెప్పండి. Thank you.